ఓటమి ఒక పాఠాన్ని నేర్పుతుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడిపోవడం అనేది ఒక అతిపెద్ద పాఠమే. అదే నేపథ్యంలో ఆయనలో కాన్ఫిడెన్స్ అనేది ఇంకా పెరిగిందట. ఆయన బలం ఏంటో తెలిసి వచ్చిందట. వాస్తవానికి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెన్స్తో ఉంటారు, అబ్జర్వ్ చేస్తే చాలా నమ్మకంతో ఉంటారు. ఆయన పెద్దగా ఏది ఆయన వ్యక్తిత్వం అబ్జర్వ్ చేస్తే, ఆయన మాటలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే పెద్దగా ఏం బాధపడిపోయి ఫీల్ అయిపోయి ఏదో అయిపోతుందని నరే నైరాశ్యంలోకి వెళ్ళిపోయే మనిషి కాదు. ఒక్క మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి తర్వాత ఆయన కాస్తంత ఆ రోజు బాధపడి ఆవేదన చెందింది ఎక్కడా అంటే, నేను ఎంత చేశాను నవరత్నాల రూపంలో ఇన్ని బటన్లు నొక్కి సంక్షేమం రూపంలో ప్రతి ఒక్కరి డబ్బులు ఖాతాలో బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేసాను, అయినా నన్ను ఎందుకు ఓడించారు, నేను ఎందుకు ఓటమి పాలయ్యాను, అదొక్కటే ఆవేదన తప్ప అంతకుమించి ఏం లేదు ఆయనలో. ఏదో ఆయన కుమిలిపోయి కృంగిపోయి పార్టీ ఏదో అయిపోయింది, నా బలం అంతా పోయింది అనుకోలే. బలం ఉంది అనేది నలభై శాతం ఓట్ బ్యాంక్ నిరూపించింది. కాకపోతే బలం తగ్గిందంతే. అది కూడా ఆ తగ్గిన బలం అవతల వాళ్ళు శక్తులు పెరగడం వల్ల ఆ బలాన్ని తగ్గించడానికి ఒక్కరిగా కాదు ముగ్గురుగా కలిసి వస్తే కానీ తన బలం తగ్గించలేదు అనేది దానికి అర్థమైంది. అంటే వన్ ప్లస్ వన్ డి అయితే ఓకే, ఒక మనిషిని ఒక నలుగురు వచ్చి కలిపి వచ్చి నలుగురు వచ్చి కలిపి కొట్టేస్తే అతను బలవంతుడు లేదంటే బలహీనపరుడు అనేది ఎక్కడ తెలుస్తుంది? బలవంతుడు కాబట్టే అంతమంది వచ్చి దాడి చేశారు. బలవంతుడు కాకపోతే అంతమంది అవసరం లేదు కదా, ఒక్కళ్ళు వచ్చి కొట్టేయచ్చు. ఇప్పుడు Jagan విషయంలో కూడా అదే. ఆ ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నికకు కూడా మంత్రులు, పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, స్థానిక ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఒక్కొక్క ప్రతినిధిని అక్కడ పెట్టి తెలుగుదేశం పార్టీ తరఫున నిత్యం నారా Lokesh గారు పర్యవేక్షణ చేసుకొని, నిత్యం Chandrababu నాయుడు గారి వీడియో కాన్ఫరెన్స్లతో మాట్లాడి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి వాళ్ళతో అంత ఎఫర్ట్ పెట్టారంటే జస్ట్ అక్కడ ఏడు వేల ఓట్లు అంతే. ఏడు వేల ఓట్ల కోసం ఎంతమంది ఎఫర్ట్ పెట్టారంటే Jagan ఎంత బలవంతుడు అనేది అర్థమవుతుంది అక్కడ. అంత బలవంతుడిని కొట్టాలి అంటే ఎంతమంది ఎఫర్ట్ పెట్టాలి? ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, స్థానిక ఎమ్మెల్యేల దగ్గర నుంచి, స్థానిక ఇన్ఛార్జీలు ఎంతమంది ఎఫర్ట్ పెట్టి అక్కడ, అది కూడా పక్క నియోజకవర్గాలను తీసుకొచ్చి ఓట్లు వేయిస్తే Jagan ఓడించగలిగారు. అంటే అక్కడ దాన్ని బట్టి Jagan బలం ఏంటి, ఎంతగా Jagan బలం ఉంటే అంతగా కొట్ట కొట్టగలిగారు, మామూలుగా అయితే కొట్టలేరు అనేది అర్థమైపోతుంది అక్కడ. సింగిల్గా ఓన్లీ బీటెక్ రవిని అక్కడ ఇన్ఛార్జ్గా పెట్టి నియోజకవర్గం, అది కూడా ఒక జెడ్పీటీసీ స్థానం. అది ఆ జెడ్పీటీసీ స్థానానికి అంతమంది అవసరం లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని పెట్టాడు? అవినాష్ రెడ్డికి సతీష్ రెడ్డికి బాధ్యత చెప్పారు అంతే. అంతే తప్ప ఆయన ఏమి పది మంది అక్కడ ఎమ్మెల్యేని, మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, పదకొండు ఉన్న పది మంది ఎమ్మెల్యేలని అక్కడికి పంపించలేదు ఆయన.
కానీ అంతకుమించి ఎఫర్ట్ పెట్టింది అక్కడ తెలుగుదేశం పార్టీ. పెట్టిందంటే దాని అర్థం ఏంటి? Jagan బలం అంతుంది, ఆ బలాన్ని కొట్టాలంటే మనకి ఎంత బలం కావాలి, ఒక్క ఒక్కడితో సరిపోదు అనేది. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో కాన్ఫిడెన్స్ పెరిగిందట. పులివెందుల మీద టీడీపీ పెట్టిన ఎఫెక్ట్ చూస్తే నన్ను కొట్టడానికి ఎంతమంది కలవాల్సి వచ్చింది ఒక్క స్థానం కోసం, అంటే నా బలం చాలా గట్టిగానే ఉంది, ఓడిపోయాను అంతే అంతే తప్ప ప్రజల మనసులో గెలిచే ఉన్నాను, నిలిచే ఉన్నాను అనే ధైర్యం అయితే ఆయనలో కనిపిస్తుందట. ఇది ఇప్పుడు వైసీపీ నాయకులు చెబుతున్న మాట.